Y.C.P. హయాంలో జరిగిన మద్యం కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. ఈ పరిణామంతో వాళ్ళిద్దరినీ ఏ క్షణమైనా అరెస్టు చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. మద్యం కేసులో ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఇరువైపులా వాదనలు విన్న న్యాయస్థానం ముందస్తు బెయిల్ నిరాకరించింది. దర్యాప్తు ప్రారంభించినప్పుడు ఏసీబీ చట్టం లేదని ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. లోతుగా దర్యాప్తు జరుపుతుంటే విస్తుపోయే విషయాలు బయటపడుతున్నాయని చెప్పింది. ప్రభుత్వం వేసిన కౌంటర్లో చెప్పిన విషయాలను ధర్మాసనం కూలంకషంగా పరిశీలించింది. మద్యం కుంభకోణం మూడు వేల కోట్లు ఉంటుందని ప్రభుత్వం చెప్పిన విషయాన్ని ధర్మాసనం ప్రస్తావిస్తూ పూర్తిగా దర్యాప్తు జరపాల్సి ఉందని పేర్కొంది. కాంపిటేటివ్ కమిషన్ ఆదేశాల్లో ఏమీ లేదని నిందితులు న్యాయస్థానానికి చెప్పడంతో కుట్రకోణానికి ప్రాథమిక ఆధారాలు కనిపిస్తున్నాయని ధర్మాసనం చెప్పింది. రాజకీయ కక్ష సాధింపు మాత్రమే ఉందని చెప్పలేమని స్పష్టం చేసింది. కేసు దర్యాప్తునకు కావాల్సిన విషయాలన్నీ ఉత్తర్వుల్లో ఉన్నాయన్న ధర్మాసనం ప్రాథమిక సాక్ష్యాలు అనేకముంటే కళ్లు మూసుకుని ఎలా ఉండగలమని కోర్టు ప్రశ్నించింది. ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి ముందస్తు బెయిల్ నిరాకరించిన సుప్రీం ధర్మాసనం ఇద్దరు దాఖలు చేసిన పిటిషన్లు కొట్టేస్తూ కీలక ఉత్తర్వులిచ్చింది. పిటిషనర్లకు వ్యతిరేకంగా అన్ని సాక్ష్యాలు ఉన్నాయన్న సుప్రీంకోర్టు దర్యాప్తు కీలక దశలో ఉన్నందున ముందస్తు బెయిల్ ఇవ్వలేమని స్పష్టం చేసింది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డికి గతంలో హైకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించింది. కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి హైకోర్టు తీర్పును సుప్రీంలో సవాల్ చేశారు. విచారణ జరిపిన జస్టిస్ పార్దివాలా నేతృత్వంలోని ధర్మాసనం ముందస్తు బెయిల్ ఇస్తే విచారణ అధికారి చేతులు కట్టేసినట్లవుతుందని వ్యాఖ్యానించింది. ప్రస్తుత పరిస్థితుల్లో ముందస్తు బెయిల్ కుదరదని ధర్మాసనం తేల్చి చెప్పింది. దర్యాప్తులో జాగ్రత్తలు తీసుకోవాలని, థర్డ్ డిగ్రీ చర్యలు ఉండకూడదని సిట్ అధికారులకు సూచించింది. ఈ కేసులో ఇంకా ఈడీ రాలేదా అని ప్రభుత్వం తరపు న్యాయవాది సిద్ధార్థ్ లూథ్రాను జస్టిస్ పార్దివాలా అడగ్గా ఈడీ ఇప్పటికే ఈసీఎస్ఆర్ నమోదు చేసినట్లు చెప్పారు. ఇప్పటివరకు లభించిన ఆధారాలు, సాక్ష్యాల కాపీలను కోర్టు అడిగినట్లు లూథ్రా తెలిపారు. మూడో రోజు విచారణకు హాజరైన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిలకు సుప్రీంకోర్టు ముందస్తు బెయిల్ నిరాకరించడంతో అరెస్టు తప్పదని పోలీసు వర్గాలు చెబుతున్నాయి. తాజా పరిణామాలతో ఇద్దరి అరెస్టుపై జోరుగా చర్చ జరుగుతోంది.